అన్న వెనక్కి జరుగు, పర్లేదు.
తోసుకోద్దన్నా, తోసుకోద్దు. వాళ్ళు మీడియా వాళ్ళు వాళ్ళన్న దీన్ని
చేసే పని ఏం లేదు, మమ్మల్ని డిస్టర్బ్ చేయడం.
హలో, ఉంటే బెటర్గా తీసుకురా. తీసుకున్నారా బయట ఎక్కడ? అవును, నేను ఇక్కడే కేక్ కటింగ్ చేస్తున్నారు, ఇక్కడ ఉన్నాను. తీసుకురా.
అందరికీ నమస్కారం. ముందుగా శ్రీకాంత్ అన్నకి ప్రత్యేక కృతజ్ఞతలు. పాపం వెళ్ళిపోతున్నారు, నేను మళ్ళీ ఆయన్ని పైకెక్కించాను. అన్న వెరీ సారీ, చాలా thanks అన్న పిలవగానే వచ్చినందుకు. ఏం లేదు, ఒక మంచి కార్యక్రమం ఇవాళ జగనన్న పుట్టినరోజు సందర్భంగా అది లాంచ్ చేయాలనుకుంటున్నాము. అది అన్న చేతుల మీదుగా జరిగితే బాగుంటుందని అనిపించి అన్నని మళ్ళీ ఇక్కడ వేదిక పైకి తీసుకురావడం జరిగింది. కొంచెం వేరే కార్యక్రమం వల్ల ఆలస్యంగా రావడం జరిగింది అన్న, క్షమించండి దయచేసి. నేను చాలా కథలు విన్నాను రాజన్న పాలన గురించి, కానీ నేను ఉన్న కథలో నేను చూస్తున్న నిజమైన రాజు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మన కోసం చేస్తున్న యుద్ధం, మన ప్రజల కోసం, రాజ్యం లేకపోయినా మన కోసం నిలబడి ఆయన ఒక యుద్ధం చేస్తున్నారు. ఆ యుద్ధానికి మనందరం కూడా ఆయనకి తోడుగా ఉండి మళ్ళీ ఆయనకి అధికారం కట్టబెట్టాలా వద్దా? గోరంత చేసి కొండంత చెప్పుకుంటున్న ఈ రోజుల్లో కొండంత చేసి గోరంత కూడా చెప్పుకోలేకపోయారు మన జగనన్న. మరి అవన్నీ కూడా మనం ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఒకవేళ సోషల్ మీడియా ద్వారా చెప్పగలిగితే సరే, లేదు అరెస్టు చేస్తున్నారన్న భయం ఉంటే mouth publicity is the best. ఎందుకంటే మనం చేసిన మంచి పనులు మన మాటల ద్వారా అందరికీ తెలియజేయాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి ఇది జగనన్న చేసింది అని. అలాగే ఇప్పటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలు కూడా మనం ప్రతి ఒక్కరికి చెప్పాలి. అలాగే ఆయన రా అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రం ఎంత బాగుందో మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని అలా మార్చాల్సిన బాధ్యత మనదేనా కాదా? అందుకే ఈ రోజున అన్న కోసం make Andhra great again with Jagananna అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకుంటున్నాము.
Make Andhra great again with Jagananna. మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని గొప్పగా మార్చుకోవాలి మన జగనన్న తోటి. దానికి సంబంధించిన ఒక లోగోనే ఇప్పుడు శ్రీకాంత్ అన్న చేతుల మీదుగా లాంచ్ చేసుకోబోతున్నాము. ఒక్కసారి ఆ లోగో.
మన ప్రాంతము మనకు సంబంధించినటువంటి ఇది పక్క రాష్ట్రం అయినట్టు అయినప్పటికీ కూడా ఎంతో అభిమానంతో ఇక్కడ రక్తదాన శిబిరాలు అరేంజ్ చేయడం అయితేనేమి, అన్నదాన అన్నదానాలు అరేంజ్ చేయడం అయితేనేమి, ఇలాగ భారీగా కేక్ కటింగ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. మన దేశంలో ఎవ్వరు కూడా ఇంత ప్రజాదరణ పొందిండరు. ఈరోజు ఆయన ఒక సంక్షేమమే చేశాడు, మిగిలినవి ఏం చేయలేదు అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. మీరంతా చదువుకున్నటువంటి యువత, మీరంతా కూడా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాష్ట్రానికి ఏం చేశారు అని చెప్పి ఆర్బీఐ లాంటి వెబ్సైట్స్లో కానీ, సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహించినటువంటి ఎన్నో రకాలైనటువంటి ఏవైతే సిహెచ్ క్యాగ్ రిపోర్ట్స్ కానీ అన్ని రిపోర్ట్స్ ఒకసారి చదివితే ఆ రాష్ట్రాన్ని ఎన్ని రకాల ముందుకు తీసుకెళ్లాడో మనకే అర్థమవుతుంది. ఒక యువతకు ఉద్యోగాలు ఇచ్చే విషయంలో అయితేనేమి, రాష్ట్రం బాగుండాలని చెప్పి యాభై కిలోమీటర్లకు ఒక పోర్ట్ ఉండాలని చెప్పి ఆలోచన చేయడం అయితేనేమి, నిర్మాణ రంగంలో అయితేనేమి, అన్ని రంగాలలో కూడా రాష్ట్రానికి తీసుకెళ్లి ముందుకు తీసుకెళ్ళింటే ఓర్వలేని కొన్ని శక్తులు మనకున్నటువంటి, మనకు ప్రజాబలం ఉంది కానీ మనకు మోసగించే తత్వం లేదు మన జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు. వాళ్ళు దాన్నే నమ్ముకొని దుష్ప్రచారం చేసి, దొంగగా ప్రచారాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని డిగ్రేడ్ చేయాలని ప్రయత్నం చేసి దొంగగా ఈవీఎంల ద్వారా ఒక్కొక్క దారిలో విజయం సాధించుండొచ్చు. కానీ మరొక్కసారి మీ అందరి అండతో ఇరవై తొమ్మిదిలో ఇరవై తొమ్మిదిలో గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసుకుంటాం. మరొక్కసారి మీ అందరి తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ
వేస్తూ ఈలలు కొడుతూ బాణసంచాలతో మోటార్ సైకిల్ ర్యాలీలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఇక్కడికి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువతకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలను, కృతజ్ఞతలను తెలియజేస్తున్నా. సింపుల్గా చెప్పాలంటే ఈ ఆరు నెలల కాలంలోనే ఆంధ్ర రాష్ట్రం ఏమి అభిప్రాయానికి వచ్చిందంటే Jaganmohan Reddy super, Chandrababu Naidu cheater, Pawan Kalyan joker అనే అభిప్రాయానికి ఈ రాష్ట్రం వచ్చింది. దానికి చక్కటి ఉదాహరణ ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు మారుమూల తాండాలలో, దళిత వాడలలో, వాడ వాడలనే కాకుండా గ్రామ గ్రామాలలో, మండలాలలో, జిల్లా హెడ్ క్వార్టర్లలో, అదేవిధంగా రాష్ట్రం నలుదిక్కల రాష్ట్రం నలుదిక్కుల్లోనే కాదు దేశ విదేశాల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటున్నారంటే అది అది ఆయన పరిపాలన దక్షతకు, ఆయన ఆ రోజు ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలనకు చక్కటి నిదర్శనం ఈ కార్యక్రమం అనేది నేను చెప్పక తప్పదు. మిత్రులారా, ఈ ఆరు నెలల కాలంలోనే రైతులకు భరోసా లేకుండా పోయింది, నిరుద్యోగులకు భృతి లేకుండా పోయింది, మహిళలకు భద్రత లేకుండా పోయింది. ప్రత్యేక హోదాను పార్లమెంటులో అడుగుతామన్నా దిక్కే లేదు. పరిశ్రమలు రాకపోయే చంద్రబాబు నాయుడు నువ్వు పోకపోతివి. అయ్యా, మీరు వైట్ కాలర్ అఫెండర్స్తో, ఎల్లో కలర్ మీడియాతో, రెడ్ కలర్ బుక్తో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు. మీ పప్పులు ఏమి ఉడకవు. మీ పుట్ట బెదిరింపులకు, మీ తప్పుడు కేసులకు, మీ అక్రమ అరెస్టులకు, ఈ మీ అక్రమ అరెస్టులకు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా అల్లరి బెదరరు, వాసుబాబులు వెనక్కి తీసుకోరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈ రాష్ట్రంలోని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి కార్యకర్తకు, ప్రతి లీడర్కు నేను ఒకటే తెలియజేస్తున్నా, మన అదృష్టవశాత్తు జమిలీ ఎన్నికలు వస్తాయి, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ.
బ్రదర్ ఫ్రేమ్ కొద్ది లెఫ్ట్కి జరుగు.
Thank you, thank you అన్న, thank you. ఇటు తిప్పండి. Make Andhra great again with Jagananna. Jagananna సోదరుడి ఎవ్వరు బెదిరించినా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు.
వె- వెన్ను చూపే మాటే లేదు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని కూర్చోబెడతాము. ఇది ఇది మన ఇది మన జగనియన్ మాట. ఇది ఇది ఒక నినాదం మాత్రమే కాదండి. ఒకసారి ఒకసారి మ్యూజిక్ కావాలి ప్లీజ్. ఇది ఒక నినాదం మాత్రమే కాదు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తాము. ప్రస్తుతానికి ఇది లోగో లాంచ్ మాత్రమే. అన్న thank you thank you. ఈ మాటని గుర్తుపెట్టుకోవాలి. మన మన నినాదం ఒకటే, make Andhra great again with Jagan అన్న. వీలైనంత స్ప్రెడ్ చేద్దాం, హ్యాష్ ట్యాగ్ల ద్వారా కానీ, మన ఫ్రెండ్స్ గ్రూప్స్ లో కానీ, సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూప్స్ లో, ఇన్స్టాగ్రామ్ లో, ప్రతి చోట ఆంధ్రాని మళ్ళీ తిరిగి గొప్పగా మనం మార్చుకోవాలి. అది మన జగనన్నతోనే సాధ్యం. మళ్ళీ మన జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకోవాలి, అది మన బాధ్యత. ఈ రోజున అడగగానే శ్రీకాంత్ అన్న దీనికి ఒప్పుకున్నారు. Thank you, thank you so much అన్న. అన్న మీ చేతుల మీదుగా.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.